ఆ బొకే ఏమండి? మీరు అందరు ఇక్కడ ఉండండి, పెద్దలందరూ ఇక్కడ ఉండండి, పెద్దలందరూ. డేవిడ్ రాజు గారు మీరు ఇక్కడ ఉండండి, పెద్దలు ఇక్కడ ఉండండి. డేవిడ్ రాజు గారు రండి సార్, రండి డేవిడ్ రాజు. అప్పటికప్పుడు కట్ చేయండి, ఒకరు బొకే ఇవ్వండి, ఒకరు మెమ్మంటే ఇవ్వండి, ఒకరు సాల్వ కప్పండి. పందిరి విజయ్ కుమార్ గారు, ఇస్సా గారు రండి. ఓకే, మీరు ఇక్కడ ఉండండి, రండి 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 సార్. ఇస్సా గారు ఇవ్వండి. విజయ్ కుమార్ గారు రండి సార్. శేఖర్ గారు మన మధ్య రండి. తదుపరి మన మధ్య పరిచర్య చేస్తున్న సిఆర్ గారు జేమ్స్ గారు. ఏంటి సార్ త్వరగా నుంచి ఫోటోలు నుంచి. అమ్మ మీ అందరి క్యాండిల్స్ అందే కదా. జేమ్స్ గారు రండి సార్, మీరే జేమ్స్ గారు ఉన్నారు, రండి.
అలా మాట్లాడతావా? మాట్లాడతావా? శేఖరు, మన ప్రియులు గతంలో సీఆర్గా పనిచేసిన శేఖర్ బాబు గారు కొన్ని ఆ మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరూ కూడా సంతోషముతో దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది ప్రియులరా, ఎందు నిమిత్తమై ఈ రీతిగా ఈ కార్యక్రమాన్ని సంఘ పెద్దలు అలాగే సంఘంలో ఉన్నటువంటి ఆ యొక్క యూత్ వారు అందరూ కూడా కలిసి యాభైవ వార్షిక సునాద పండుగ రాత్రికాల సమయంలో మనం విన్నాం వాక్య భాగాన్ని. హితవత్సరముతో కూడినటువంటి సునాదము అనగా జూబ్లీ, గోల్డెన్ జూబ్లీ యాభైవ వార్షిక ఉద్యమ మహాసభలు జరుపుకోవడానికి దేవుడు మన ఎడల, మన సంఘం ఎడల, మన యొక్క సంఘ బిడ్డల ఎడల కృప చూపించారు. అందును బట్టి ప్రభువుకి కోట్లాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ మన యొక్క అర్థవరం సంఘములో దేవుని యొక్క సేవకులుగా అల్లాడి సురేష్ బాబు గారు ఎక్కడున్నా సరే ఆయన కూడా రావాలి. ఆ యొక్క సంఘములో సేవా పరిచర్య చేసి సీఆర్గా కొనసాగి అలాగే వారి యొక్క కాలాలు పూర్తి చేసుకుని అలాగే మన యొక్క అనుబంధ సంఘాలు మరియు మన యొక్క సహోదర డినామినేషన్ లూథరన్ ఏఎల్సిలో కూడా అలాగే ఇండివిజువల్గా కూడా సేవా పరిచర్య చేస్తున్న మన యొక్క అర్థవరము సిబిసిఎన్సి రూపాంతర బాప్టిస్టు సంఘమునకు చెందినటువంటి దైవ సేవకులు సిఆర్లుగా చేసి ఆయా గ్రామాలలో నేటి దినాన ప్రజెంట్ సువార్త పరిచర్యలో సేవకులుగా వాడబడుతున్న వారికి ఒక చిరు సత్కారం సంఘపక్షమున ఏర్పాటు చేయాలని మరి యొక్క పెద్దలు నిర్ణయించుకుని యూత్ వారు అలాగే సంఘ పెద్దలకు తెలియపరిచినప్పుడు ఈ రీతిగా మరి ఏమి ఫలాన్ని బట్టి కాదు కానీ దేవుడు పిలిచిన పిలుపు మేరకు నేటి దినాన దైవ సేవకులుగా భారభరితమైనటువంటి సువార్త చేస్తున్న ఈ దైవజనులందరినీ కూడా ఈ రీతిగా మన యొక్క సంఘపక్షమున సన్మానించి ఈ రీతిగా యాభైవ గోల్డెన్ జూబ్లీ వార్షిక సునాద మహోత్సవ పండుగలో పాలుపంపులు పొంది సంతోషముతో ముగింపు కూడికల్లో కూర్చుని ముగించుకుని మనం వెళ్ళబోతుండగా దేవుని కృప మనందరికీ, ఇంకా ముందున్న భవిష్యత్ కాలంలో మన సంఘానికిని, దైవ సేవకుల యొక్క పరిచర్య అంతటికిని, కుటుంబాల యొక్క క్షేమమునకును దేవుడు తన సన్నిధి, దేవుడు తన కృప తోడుగా ఉండాలని మీ అనుదిన ప్రార్థనలో మమ్మల్ని అందరినీ కూడా, సేవకులందరినీ కూడా జ్ఞాపం చేసుకోవాలని, ఈ కార్యక్రమాన్ని ఈ రీతిగా సక్రమంగా జరిపించడానికి సహకరించిన సంఘ బిడ్డలందరినీ, సంఘ పెద్దలను, అలాగే స్త్రీల సమాజ వారిని, యూత్ వారిని, సండే స్కూల్ బిడ్డలను, కోయర్ టీం బిడ్డలందరినీ కూడా దేవుడు తన కృపలో దీవించాలని సేవకుల పక్షమున స్థానిక సిబిసిఎన్సి బాప్టిస్టు సంఘ సభ్యునిగా, దేవుని యొక్క సేవకునిగా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరూ కూడా సంతోషంతో చప్పట్లు కొడదాం ఈ సేవకులందరి విషయంలో. Praise the lord.
దయచేసి గమనించండి, కొద్ది నిమిషాలు ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం. మన మధ్య ఉన్నటువంటి ఆర్కెస్ట్రా బృందం గారు ముగ్గురు కూడా మీ వేదిక మీదకి వస్తే మరి కొయిరువారు మీకు చక్కటి సన్మానం చేయాలని ఆశపడుతున్నారు. దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా మనం చేస్తున్నాను. ఈ సన్మానం అనంతరం కొయిరువారు వస్తే క్యాండిల్ లైట్ సర్వీస్ చేద్దాం. దేవుని స్తుతించటి అనేటువంటి కీర్తన పాడుచుండగా మనమందరం కూడా క్యాండిల్ నైట్ సర్వీస్ జరిపించుకుందాం.